Welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అయితే అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఆ శివయ్య కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. అయితే ఈరోజు మా కార్తీక పౌర్ణమి మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాము, పూజలు ఎట్లా అయినాయి ఏంటి ఒకసారి చూద్దామా. Let's go now.
Morning mummy,
Good morning.
ఏం చేస్తున్నావు?
స్వీట్ ప్రసాదం చేస్తున్నా.
పొద్దున్న నుంచి మమ్మీ పాపం మూడు గంటలకు లేచి హడావుడిగా అన్ని పనులు చేసుకుంటుంది. నన్ను లేపే అంటే లేపలేదు. ఎందుకు లేపలే మమ్మీ?
ఎందుకు ఇంకా అయిపోతుంది కదా,
మొత్తం పనులు మా అమ్మనే చేసుకుంది.
అయిపోయిందా మీది?
నా స్నానం అయిపోయింది. నేను చేసి స్నానం చేసి కూర్చున్నా, అంతే, నేనేం చేయలే. అవును, పసుబొట్టు ఇవ్వాలేమో కదా మమ్మీ?
అసలు బొట్టు ఇవ్వాలి.
అంటే అవన్నీ అట్టి పండ్లు అవన్నీ సపరేట్ సపరేట్ చేసి పెడతామా ఇక్కడనే? అంటే బుట్టలు అట్లా సపరేట్ చేసి పెట్టుకుంటామా లేకపోతే అక్కడనే చేసి పెడతామా అని?
లేదు, ఇక్కడే అన్నీ రెడీ చేసుకొని ఆల్రెడీ అగో మూడు గంటలకు లేస్తే ఐదు అయ్యింది. ఇంకా డాడీ వచ్చి పూజ చేసుకోవాలి.
రెండు గంటలు ఎట్లయితుంది మా ఇంట్లో. కార్తీక పౌర్ణమి ఇప్పుడే స్టార్ట్ అయింది. చుక్కలు నేను రెడీ.
రెడీ అయినావా నువ్వు? బయట చీకటే ఉందా? చుక్కలు ఉన్నాయా లేవా?
చూసుద్దాం. చుక్కలు ఉన్నాయి. వావ్, ఇంకా ఫుల్ చీకటి ఉంది కానీ చుక్కలు లేవు, మబ్బేసింది. అమ్మా, ఇవి మా అమ్మ చేసింది.
మీ అమ్మ చేసిందంటే ప్రతిసారి నువ్వు చేస్తావు
అట్లని కాదు మా, నువ్వు చేసినావని.
కాదు. ఇది గట్టిగా నిన్న పలసగా నూనె చలికేమంతా ఇట్లా బిగుసుకపోయినట్టే.
బయట చుక్కలు లేవు కానీ మబ్బేసుకుంది.
ఏమో వర్షం వస్తుందేమో అని భయం అవుతుంది.
ఏం కాదులే, పోదాం.
ఇవి అక్కడ దేవుడి గుళ్ళో కొబ్బరికాయ.
నేను ఒక వీడియో చూసిన మమ్మీ, కార్తీక దీపం పెట్టినప్పుడు అంట నార్మల్గా అట్లా పెట్టేసి రావద్దంట, మంత్రం చదవాలంట.
మరి ఏం చేయాలి? చదువు గుర్తుందా మంత్రం మరి?
<laughs> సేవ్ చేసిన వీడియో చూసుకొని చదవాలి. <laughs> ఇది తరతరాల నుంచి ఉన్న బుట్ట మా ఇంట్లో.
అన్నీ పెట్టుకుంటే
ఏమైనా ఉంటే నాకు చెప్పు, నేను చేస్తాను. నేను ఫుల్ ఇప్పుడు మొత్తం నీకు అవైలబుల్. మమ్మీ ఏం చేయాలి చెప్పు నేను.
దేవుడి కాడ క్లీన్ చేయాలి.
ఓకే.
గుడ్ మార్నింగ్ నాన్న. ఈరోజు మూడున్నరకు లేస్తే ఇప్పుడు ఇంకా అవుతుంది తొందరగా.
నా నువ్వు మూడున్నరకు లేలేదులే, నువ్వు ఐదు గంటలకు లేచినావు, మళ్ళీ మూడున్నరకు అంటావు.
నేను లేచిన లేచిన ఐదు గంటకి ఏం లేలేదు, నాలుగున్నరకు లేచిన.
అవును లేదు, ఐదు.
కాల్ చేసిన చూడు అమ్మమ్మ,
అమ్మ డాడీ ఐదు గంటలకు లేచిండా నాలుగు గంటలకు లేచిండా?
నాలుగున్నరకు లేచిన.
ఏమో నేను టైం చూసుకోలేదు. నీళ్ళు
నాలుగున్నరకు అంట కాదు.
నాలుగున్నరకు అమ్మమ్మ వాళ్ళకి ఫోన్ చేసిన, గుర్తు పెట్టి కాల్ చూసుకో.
ఇగో ప్రసాద్.
పెట్టేస్తారు.
ఓం నమ శివాయ.
రానా డాడీ?
ఒక నిమిషం ఒక నిమిషం.
ఓం నమః శివాయ. ఇక్కడ నిలబడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బొట్టు పెట్టుకోనికి బొట్టు పెట్టు.
ఎటు
మా చేతులు రెండు చేతులు ఉన్నాయనా? దెబ్బ
ఏమో అలవాట్లో పట్టు
ఒక్క చేతితో చేస్తున్నా.
రెండు చేతులతో వద్దంటమ్మా.
చేస్తా చేస్తా నేను లగ్గం చేస్తా.
పట్టు పట్టు.
ఎట్లా
అమ్మ నువ్వు పెట్టుకున్నావు పట్టు.
పెట్టుకున్నా.
గ్లాస్ తీసుకురా.
కన్నయ్యలే ఎట్లా కొడతారు?
కింద బండలకు వేసి కొట్టు.
కొడుతున్నా మరి నేను?
వాడు కొడతాడేమోలే. మన క్లాస్
ఇదే మెయిన్.
కట్టే కొట్టే కొట్టేది తీసుకురా.
ఇది తీసుకో, నేను కొట్టేది తీసుకో.
నీ చేతి మీదనే కొట్టాలా?
మీద పెట్టు గ్లాస్.
డాడీ చేతికి సిమెంట్ ఉంది కదా, దానికి వేసి కొట్టు.
ఇక కన్నయ్య కన్నయ్య
పక్క పడ్డది.
కొట్టు.
అయ్యో daddy
What an idea, what a vision.
చేతికి తాకుతుంది.
కిందకు కిందకు వంగి కొట్టు.
డాడీ అది వాడికి ఇచ్చేసి వాడు కొడతాడు కానీ చేతిలో వాడు వాడి చేతిలో పట్టుకొని
ఏ
చేతికి తగులుతుంది డాడీ.
చిన్నగా.
ఎక్కడనే పెట్టేది?
ఇవి మన ఇంటి ముందల తులసమ్మ కాడ పెడదాం.
ఇంటి ముందరనా పెట్టవచ్చు అట్లా?
కడప కాడమ్మా, నువ్వైతే కొత్త పిల్లవు.
కడప కాడ మనం ఆ దీపాలు పెడతాం కదనే.
అవి సాయంత్రం పెడతాం, మనకు గుర్తుండదు కదా ఎప్పుడు. దా
డాడీ లైట్ లైట్ డాడీ బయట. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో మొత్తం లైటింగ్లు.
ఏ ఒక్కరా బై,
అక్కి తులసమ్మ కాడ పెడదాం, వస్తావా? వాటర్ తీసుకొని రా.
తొందరగా మా
అరే
ఏం తీసుకొని రావాలి?
వాటర్ వాటర్
ఇగో శంభులో నీళ్ళు పట్టుకొని పోతున్నా ఫ్రెండ్స్.
దాని
జాగ్రత్తగా వెళ్ళు mummy. This is the biggest task.
ఆడ అస్సలు ఉండదు.
పోయాలా?
ఉండు, కుంకుమ తీసుకో.
ఎక్కువ మమ్మీ, కొంచెం.
ఎక్కువ ఎక్కువ వేయద్దు. చాలు చాలు చాలు
చెట్టుకు నీళ్ళు పోయేద్దా?
చాలు.
అయ్యో డాడీ చెంబు నిండా పోస్తాడు మమ్మీ.
అరే ఇందాక పోసిండ్రా. ఊకే దండం పెట్టుకో. ఏదో గంట కొడుతుంది మనం.
ఎప్పుడైనా గడపకాడ ఏ దీపం పెట్టినా కానీ ఆగదు, కానీ ఈరోజు బాగానే ఆగినవి మమ్మీ, మంచిగానే వెలుగుతున్నాయి మమ్మీ ఇవి, సూపర్.
గాలి వస్తుంది కానీ ఎంతసేపు ఉంటే చూడాలి.
తాత ఫోన్ చేయండి అన్న.
మా ఇంటికాడ రోడ్డు వేసినందుకు వెనకాల నుంచి పోవాల్సి వస్తుంది. ఈ రోడ్డు అంతా కచ్చర కచ్చర ఉంది, నైట్ వర్షం పడ్డట్టుంది, నైట్ అంతా వర్షం పడ్డట్టుంది. అందరు లేచి పూజలు చేసుకుంటున్నారు, అంటే లోపల చేసుకుంటున్నారు, బయటికి గంటల సౌండ్ వినిపిస్తుంది.
అటు లేవా నీళ్ళు? ఇట్రా మరి
సో వీడొకడు అందరు ఒక దారిలో పోతాడు, ఇంకో దారిలో పోతాడు.
ముందర చూసేమో.
అమ్మో నడివి అమ్మ.
ఇక్కడ వాటర్ ఉన్నాయి.
భక్తులు పాల్గొని ఆ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క కృపకు పాత్రలు కాగలని భావిస్తున్నాం. అదేవిధంగా సాయంత్రం ఐదున్నర ఆరు ప్రాంతంలో జ్వాలాతోరణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమం కూడా కోరుతున్నాం.
సామాగ్రి మాత్రం భక్తులే తెచ్చుకోవాలి. లోపల సామూహికంగా అందరికీ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరగబడుతున్నాయి కాబట్టి ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొనే భక్తులు కౌంటర్ వద్ద సంప్రదించగా కోరుతున్నాం. స్థలాన్ని బట్టి, సమయభావాన్ని బట్టి ఆ వచ్చే భక్తుల్ని రెండు గ్రూపులు.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
శ్రీ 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 భవానీ సమేత నాగలింగేశ్వర స్వామికి, శ్రీ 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 భవానీ సమేత నాగలింగేశ్వర స్వామికి, శ్రీ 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 భవానీ సమేత నాగలింగేశ్వర స్వామికి.
జై జై జై.
గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శ్రీ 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 భవానీ సమేత నాగలింగేశ్వర స్వామికి, శ్రీ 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 భవానీ సమేత నాగలింగేశ్వర స్వామికి, శ్రీ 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 భవానీ సమేత నాగలింగేశ్వర స్వామికి.
జై జై జై.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మన హిందువులం మన యొక్క నామస్మరణతో దేవాలయం మారు మోగిపోవాలి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శ్రీ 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 భవానీ సమేత నాగలింగేశ్వర, శ్రీ శ్రీ భవానీ సమేత నాగలింగేశ్వర స్వామికి.
జై.
గోవింద గోవింద.
గోవింద గోవింద.
శివకేశవులకి భేదం లేదమ్మా. ఈ కార్తీక మాసం శివకేశవులు ఇద్దరికి పవిత్రమే, శివకేశవులకు భేదం లేదు. గోవింద గోవింద.
గోవింద గోవింద.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంకర.